అబ్దుల్ కలాం గారి తల్లిగారు రొట్టెలు వేస్తున్నప్పుడు తెలియక ఒక రోజున కలాం గారు రొట్టెలు తినడానికి వెళ్ళి అమ్మగారు పెట్టిన రెండు రొట్టెలు తిని, అమ్మా చాలా బాగున్నాయమ్మా, ఇంకో రెండు రొట్టెలు పెడతావా అంటే వాళ్ళ అమ్మగారు పళ్ళెంలో ఉన్న ఇంకో రెండు రొట్టెలు కూడా పెట్టేశారు. పెట్టేస్తే కలాం గారి అన్నగారు వచ్చి కలాం గారిని దెబ్బలాడాడు. ఒరే నీకు బుద్ధుందా, నీ రెండు రొట్లు నువ్వు తినేశావురా, ప్రపంచ యుద్ధం జరుగుతోంది, గోధుమలు దొరకట్లేదు, పోని ప వెళ్ళి తీసుకొద్దామన్నా లేవు, అమ్మ తినవలసిన రెండు రొట్టెలు నీకు పెట్టేసింది, అమ్మకి మళ్ళీ రేపు గోధుమలు దొరికే పర్యంతం అమ్మకి తినడానికి రొట్టె లేదు, తినేయడమేనా, అమ్మకి ఉందో లేదో చూసుకోక్కర్లేదా, నువ్వు చూడొద్దా, అలా తినేసావే, అమ్మ ఎంత బాధపడుతుంది రొట్టె లేక రాత్రి ఆకలితో అని అడిగితే కళ్ళంబట నీళ్లు పెట్టుకుని చిన్న కలాం గారు అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ నాకు తెలియలేదమ్మా, ఆకలేసింది.